ఈ రోజు ఉదయాన్న మా ఏరియాలో ఉంటున్న ఒక తెలిసిన ఆంటీ అయితే వచ్చారు. ఈ రోజు కార్తీక ఉపవాసం ఉన్నావమ్మా, నోములు ఉన్నాయా మీకు అని అడిగింది.
వచ్చి
మాకు నోములు ఉన్నాయి కానీ పట్టేవాళ్ళు లేక మేము నోము అయితే పట్టించలేదు.
కార్తీక
కార్తీక పౌర్ణమి ఉపవాసం అయితే ఉన్నాము అని చెప్పి అన్నాను. అవునా అమ్మ, ఉపవాసం ఉన్నావా, అయితే పచ్చి మంచినీళ్ళు కూడా తాగకూడదు. మా కాలంలో అయితే కటిక ఉపవాసం ఉండేవాళ్ళము.
నోము
పాటించాలంటే మూతికి గుడ్డ కట్టుకుని తడి బియ్యం ఆరబెట్టుకుని అవి పిండి దంచుకునే వాళ్ళము.
అంత
కఠినంగా అయితే చేసేవాళ్ళము. ఈ రోజుల్లో అంత ఓపికగా ఎవరుంటున్నారమ్మా అని చెప్పి ఆవిడ అన్నది. అవునమ్మా, కటిక ఉపవాసం ఉండాలంటే ఈ రోజుల్లో కష్టమే. అందుకే
ఉదయాన్నే లేచి కొన్ని పాలైతే కాసుకుని తాగేశాను.
సాయంత్రం దీపారాధన చేసేంత వరకు కూడా ఆ పాలతో సరిపెట్టుకుందామని చెప్పి పాలైతే తాగాను.
మా వారు
అయితే ఆ పాలు కల్పిస్తే వద్దు, నేను కటిక ఉపవాసం అయితే ఉంటానని చెప్పి అన్నారు. ఆయన అయితే ఉపవాసం ఉన్నారు. నేనైతే కటిక ఉపవాసం ఉండలేనండి. ఎందుకంటే నా హెల్త్ ఈ మధ్య కాలంలో నా హెల్త్కి అయితే కొంచెం ప్రాబ్లం అయితే ఉంది. అందుకే నేను ఉపవాసం ఉండలేక పాలైతే తాగాను.
మామూలు
మామూలు రోజుల్లో ఎంత టైంకి తిందాం అనుకున్నా ఆకలి అంటే ఉండదు. ఈ ఉపవాసం టైంలో అయితే ఎక్కడ లేని ఆకలి అయితే వచ్చేస్తుంది. అలాగే ఆకలితో ఉన్నప్పుడు ఖాళీగా ఉండలేం కదా, అటు ఇటు తిరుగుతూ ఉంటాము. ఆ తిరిగే బదులు నేను వెళ్ళి ఆకులు మారేడు పత్రి అయితే తెచ్చుకున్నాను.
తమలపాకు
మా ఏరియాలోనే దొరుకుతాయి.
మా ఏరియాలో
అయితే ప్రతి ఇంటికి ఒక తమలపాకు చెట్టు అయితే ఉంటుంది. అందుకే పూజలకు కానీ ఏదైనా పండుగలకు కానీ తమలపాకులు మారేడు పత్రి ఇక్కడే దొరుకుతాయి కాబట్టి మాకు అంత కష్టం అనిపించదు.
పండగ ఇంకా
సాయంత్రం దీపారాధన చేయడానికి అన్ని రెడీ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ టైం ఈ మాల అయితే చేసి పెట్టానండి, శివయ్యకు వేద్దామని చెప్పి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.